తిరుపతి జిల్లా పరిధిలోని గ్రామాల వెంట వచ్చే ఏనుగుల కట్టడికి ఆ గ్రామాల పరిధిలో ఉన్న గ్రామస్తుల సహకారం తప్పనిసరి అంటూ కందులవారిపల్లి దుర్ఘటన దురదృష్టకరమని జిల్లా అటవీ శాఖ అధికారి వివేక్ అన్నారు. సోమవారం కపిలతీర్థం వద్ద గల అటవీ శాఖ డివిజన్ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ వివేక్ మాట్లాడుతూ ఏనుగు అసాధారణ జంతువు అని, అవి పల్లె ప్రాంతాల్లో ఉన్న పంటలపైన దాడులను నిర్మూలించడానికి ఏనుగుల గుంపును జనవాసాల నుంచి అటవీ ప్రాంతాల్లోకి మళ్లింపు చేయడానికి నూతనంగా ఎలిఫెంట్ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ను ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఒక్కో ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలోని 10 మంది ఉంటారని, ఇప్పటికీ 3 టీంలు ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఈ rapid response teams sub divisional forest officer పర్యవేక్షణలో పనిచేస్తాయని అన్నారు. డ్రోన్ల సహాయంతో ఏనుగుల గుంపు అడవిలోని కదిలే గమనాలను ఎప్పటికప్పుడు గుర్తించి గ్రామ panchayat, agriculture assistant, electricity department, అటవీ శాఖకు చెందిన ప్రభుత్వ విభాగాల అధికారులతో ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపును క్రియేట్ చేశామని చెప్పారు. ఈ గ్రూప్లో ఏనుగుల గుంపు గమనాన్ని పోస్ట్ చేసి ఆయా పరిధిలోని గ్రామాల ప్రజలు అప్రమత్తమయ్యేలా చర్యలు తీసుకున్నామని అన్నారు. గ్రామాల్లో ప్రజలను ఏనుగుల నుంచి అప్రమత్తం చేయడానికి కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లోనే అనుసరిస్తున్న విధానాలను లఘు చిత్రాన్ని చిత్రీకరించి ప్రదర్శిస్తున్నామని చెప్పారు. గత 9 నెలలుగా ఏనుగుల గుంపు కందులవారిపల్లె సమీప అటవీ ప్రాంతంలో తిరుగుతున్నాయని అన్నారు.
ఒక మంచి వ్యక్తి, so political who had a very good future, died today. Forest department నుంచి మంచి కండోలెన్సెస్ చెప్తున్నాము. ఈ విషయాల్లో చాలా నాకు బాధ, చాలా బాధ అనిపిస్తుంది. ఏమంటే it's a very young fellow, అంటే పొలిటికల్లీ ఏదో మంచి ఆస్పిరేషన్స్ ఉన్న వాడు. విలేజెస్ కూడా అజిటేషన్స్ నేను చూస్తే ఆ అబ్బాయి గురించి చాలా మంచి మంచిగా చెప్తున్నారు. అదే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఒక విషయం చెప్పాలంటే ఎలిఫెంట్స్ రిలేటెడ్ డెత్లో మనము ఎలిఫెంట్స్ అవాయిడ్ చేసుకోవాలి మ్యాక్సిమం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ డ్రైవ్ చేయడానికి కొద్దిగా హెల్ప్ కావాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మానిటరింగ్లోనే డ్రైవ్ చేసి వైల్డ్ కానీ ఫారెస్ట్ ఏరియా కానీ పంపించడము జరగాలి. విలేజెసే వాలంటరీగా డ్రైవ్ చేయడం అనేది అది కుదరదు. ఏమంటే మిస్లీడ్ అయిపోతారు. కొద్ది దూరం మనం డ్రైవ్ చేసినాము అంటే కాన్ఫిడెన్స్ వచ్చేస్తే ఆ కాన్ఫిడెన్స్లోనే పక్కన పోతున్నారు. పక్కన పోతే ఏనుగు చాలా ఫాస్ట్గా బ్యాక్ సైడ్లో కూడా వస్తాయి. బ్యాక్వర్డ్ ట్రావెలింగ్ అనేది మామూలుగా అనిమల్స్కు స్లోగా జరుగుతాయి. అయితే ఏనుగు ఎట్లా ఫార్వర్డ్లో ఎంత ఫాస్ట్గా పోతుందో బ్యాక్వర్డ్లో కూడా సేమ్ స్పీడ్లోనే ట్రావెల్ అవుతుంది. అది చాలామందికి తెలియదు. అది కోఆర్డినేటెడ్ కిక్కింగ్ అని చెప్తారు. బ్యాక్ సైడ్ కిక్కింగ్ కూడా ప్రాపర్గా చేస్తాయి. చాలామంది చనిపోతున్న వాళ్ళు బ్యాక్ సైడ్ కిక్కింగ్లోనే చనిపోతున్న వాళ్ళు ఉంటారు. ఏమంటే మనం ఫ్రంట్ ఫేస్ చేసే థ్రెట్ ఫియర్ అన్ని మనం ఫ్రంట్లో ఫేస్ చేస్తే మనకు అలవాటు ఉంటాయి. బ్యాక్ సైడ్ అనేది మనం ఎవ్వరు అనుకోరు. బ్యాక్ సైడ్లో వచ్చి రిటర్న్ తిరిగి కొడతాయనేది ఎవరు అనుకోరు. Don't underestimate power of elephant అనేది నా కోరిక. నేను నా ఎక్స్పీరియన్స్లో ఎలిఫెంట్స్ చాలా చాలా పవర్ఫుల్ అనిమల్, చాలా ఇంటెలిజెంట్ అనిమల్. మనం అనుకున్నట్టుకు స్పీడ్లో డ్రైవ్ చేయలేము. ఇప్పుడు ఏమంటే చిన్న ఎలిఫెంట్ ఉన్నాయి ఆ గ్యాంగ్లో. ఆ టోటల్ గ్యాంగ్కు ఎయిమ్ ఏమంటే సేఫ్గా ఆ ఎలిఫెంట్ చూసుకోవాలనేది ఒక్కటే టోటల్ గ్యాంగ్ మైండ్ సెట్లో ఉంటాయి. దానికి పక్కన ఎవరు పోతే మినిమము డెత్ అనేది మినిమం అష్యూరెన్స్ అవుతాయి. అందుకనే 4 గంటల తర్వాత ఫ్లాష్ లైట్ లేకుంటే మంచి సోర్స్ ఆఫ్ లైట్ లేకుంటే అక్కడ పోకూడదు అనేది, ఎవరు బయట పోకూడదు అనేది నా కోరిక. ప్లస్ ఇయర్లీ మార్నింగ్ పోతున్నప్పుడు కూడా వర్షం వచ్చినప్పుడు విసిబిలిటీ తక్కువ ఉంటాయి, ఫాగ్ ఉన్నప్పుడు విసిబిలిటీ చాలా తక్కువ ఉంటాయి. అప్పుడు మంచిగా ఎన్షూర్ చేసుకొని పోవాలి, మంచి ఫ్లాష్ లైట్ వేసుకొని ఏనుగులు ఉన్నాయా లేవా అనేది చూసుకొని పోవాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ కోసం ఒక ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ఫామ్ చేస్తున్నాము. డ్రోన్ తీసుకొని తిరుగుతున్నాము ఎలిఫెంట్ లొకేషన్స్ ఐడెంటిఫై చేయడానికి. ఏమంటే విలేజ్ ఏరియా అనేది, రెవెన్యూ ఏరియా అనేది చాలా చిన్నది, ఒక గుడ్డులాగా. మన ఫారెస్ట్ అనేది ఆల్మోస్ట్ సముద్రం లాగా చాలా పెద్దది. దాంట్లో సర్చ్ చేసి ఒక ఏనుగు కనిపించాలంటే చాలా కష్టం. ఏమంటే ఫారెస్ట్ లోపల ఎస్టాబ్లిష్ రోడ్డు ఉండదు, కమ్యూనికేషన్స్ కూడా చాలా ఈజీగా జరగదు. పైన పోతే కింద రావడానికి మినిమం 2 hours 3 hours పడతాయి. దానికి విలేజెస్ కోఆపరేషన్ కావాలి. మీ విలేజెసే అనుకోని డైరెక్ట్గా డ్రైవ్ చేసి ఫారెస్ట్కి పంపించాలనేది కుదరదు. ఏమంటే అన్నిటికీ ఒక ఎక్స్పర్టైజ్ కావాలి, అన్నిటికీ ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి. మినిమం ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా ఉంటే ప్రాపర్గా పక్కన పోకూడదు, ఇంత దూరం సేఫ్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఏ డైరెక్షన్లో మనము అద్దం పెడితే ఏ డైరెక్షన్లో పోతాయి, ఇదన్నీ మంచిగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఎలిఫెంట్ ట్రాకర్స్ ఉన్నారు. చాలా చాలా రోజు నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు. ఇప్పుడు తిరుపతికి అయితే ఎలిఫెంట్ ఇష్యూ కొత్తది, ఎలిఫెంట్కు జనాలు కొత్తది కాదు. అదే నేను చెప్తున్నాను. ఈ elephants are actually coming mostly from experienced places, from Chittoor, Kuppam ఆ లొకేషన్ నుంచి వచ్చినాయి. మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన పరిస్థితిలో మనము ఉన్నాం. ఈరోజు నేను చెప్పాలంటే ఎలిఫెంట్స్ Are easiest animal to manage. మనము ఎలిఫెంట్ మంచిగా అండర్స్టాండ్ చేసుకుంటే, దానికి మంచి డిస్టెన్స్ చేసి కొద్దిగా వెయిట్ చేస్తే ఏం తింటాయో తినేసి ఆటోమేటిక్గా ప్రశాంతంగా ఆ దారికి ఏం అర్థం లేకుండా రిటర్న్ వెళ్ళిపోతూనే ఉంటాయి. నాకు ఏమంటే మోర్ దెన్ 2 years 3 ఇయర్స్గా సేమ్ లొకేషన్లో ఆ ఎలిఫెంట్ తిరుగుతున్నాయి. ఇప్పటి వరకు డెత్ ఏమీ జరగలేదు. ఇప్పుడు ఒక చిన్న ఎలిఫెంట్ ఉన్నాయి కాబట్టి టోటల్ బిహేవియర్ అంతా వైలెంట్గా మారుతుంది. ఇప్పుడు మనము ఎమోషనల్గా మాబ్లాగా అక్కడ వెళ్ళి చార్జ్ చేస్తే మనకు అంత పవర్ లేవు. ఎలిఫెంట్కు చాలా పవర్ ఉన్నాయి. టోటల్ గ్యాంగ్ ఒకేసారి చార్జ్ చేస్తే ఎంతమంది వస్తే కూడా ఇప్పుడు భయపడడానికి అసలు పనికిరాదు. భయం అనేది ఆ టోటల్ గ్యాంగ్కు ఉండదు. అది మనము అర్థం చేసుకోవాలి. ఎంత తపాస్ వేస్తే కానీ, ఎంతమంది వస్తే కానీ, ఎంతమంది వెహికల్స్ పెట్టుకొని ఏమి హారన్ వేస్తే కానీ ఇప్పుడు మనము ఏమి ఛార్జింగ్ చేయకూడదు. సేమ్ ఆ దారికి అద్దం లేకుంటే మనము డ్రైవ్ చేసుకునే పోతే మనకు ఎస్టాబ్లిష్ రూట్ ఎక్కడ నుంచి వస్తున్నాయి, ఎలా పోతున్నాయి అనేది మనకు ఎస్టాబ్లిష్గా తెలుసు. దానికి ఒక విలేజెస్ నుంచి ఇంకొక విలేజెస్కు నాకు కోఆపరేషన్ కావాలి. నా విలేజ్ లోపల వస్తాయి కదా, మీ విలేజ్ లోపల పోతేనే మళ్ళీ ఫారెస్ట్కు నియరెస్ట్ డిస్టెన్స్గా అవుతుంది. దానికి నాకు విలేజెస్ నుంచి కూడా కోఆపరేషన్ ఉండాలి. నా విలేజ్ లోపల అయితే నాకు ప్రాబ్లం అవుతాయి అనుకోని అక్కడ అద్దం పెడితే బ్యాక్ సైడ్లోనే ఫారెస్ట్ ఉంటాయి. గేట్ మనం ఫారెస్ట్కి గేట్ పెట్టకూడదు అనేది నా ఒపీనియన్. అందరూ అన్ని విలేజెస్, ఇది నారవారిపల్లికి వచ్చిన ఇష్యూ కాదు, అక్కడ చుట్టూ ఉన్న అన్ని విలేజెస్కు ఉన్న ఇష్యూ అని అనుకోని ఎమ్మెల్యే గారి దగ్గర నేను మాట్లాడినాను. మంచి కోఆపరేషన్ సార్ చేస్తున్నారు. నైట్ 2 o'clock 3 o'clock కూడా సార్ కాల్ చేసి దీని గురించి ఒక రెస్పాన్స్ ఏమి, ఏ విధంగా చేయాలి అనేది రెండు సైడ్లో మేనేజ్.